కొద్దిగా వెనక్కి ఉండు.
చేస్తున్నారు మీరు మన మధ్యలో బాగా చేస్తున్నారు మీరు, కంటిన్యూ చేద్దాం. మన ఆసుపత్రి నుంచి కూడా
అత్యంత వైభవంగా కన్నుల పండుగగా అభిమానుల కోలాహల మధ్య, జై బాలయ్య నినాదాల మధ్య, యువకుల కేరింతల మధ్య, ఆడపడుచుల ఆశీర్వాదాల మధ్య, పెద్దల దీవెన మధ్య.
చూస్తున్నాం, మన అమెరికా చూస్తున్నాం, దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందింది అంటే ఈ యొక్క రవాణా వ్యవస్థ వల్ల. మరి ఆ రవాణాకి అనుగుణంగా మనం రోడ్లు కూడా వేయాలి. రోడ్లు వేస్తేనే మనం ఏ అప్పుడు ఆనాడు రెండు వేల పదిహేనులో మనం పద్దెనిమిది బస్సులు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత పెద్దిరెడ్డి చంద్రరెడ్డి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారు మొత్తం పది బస్సులు తీసుకెళ్లిపోయారు ఇక్కడి నుంచి. ఆనాడు కోతులు లేని మనం అన్ని బ్రహ్మాండమైన లింక్ రోడ్లు, ఎటువంటి ఇబ్బంది కలగకుండా మన ఆ రోజు రోడ్లు వేయడం జరిగింది. మనం చూస్తున్నాం ఇప్పుడు ఇవాళ రోడ్లు మరి అతివృష్టి అనావృష్టి కొంచెం ఏదో వర్షాల వల్ల లేకపోతే అనివార్య కారణాల వల్ల రోడ్లు ఏదైనా దెబ్బతింటే కనీసం అక్కడ గోతులు మట్టి కూడా పూడ్చే పాపానికి పోలేదు ఈ ప్రభుత్వం. దానికే తగిన శాస్తి మీరంతా చెప్పారు. అలాగే ఎంతో మంది ఇక్కడి నుంచి కూడా బయట రాష్ట్రాలకు, పక్క రాష్ట్రం బెంగళూరు అయితే కర్ణాటక వెళ్తుంటారు, గవర్నమెంట్ వర్కర్స్ అయితే. అలా ఇవాళ చూస్తున్నాం మన బస్సులు తక్కువ అయిపోయి, ఈ రవాణా తక్కువ అయిపోయి వాళ్ళ ఎలాగైతే ఆటోల్లో ఎంతెంత ఒక్కొక్క ఆటోల్లో పదిహేను ఇరవై మంది ప్రయాణం చేస్తూ వాళ్ళ ఎంతో ఇబ్బందుల పాలవుతున్నారు. ఇవాళ మరి చూస్తున్నాం వాళ్ళు చేసిన పాపానికి ఇవాళ ప్రజలు తగిన శాస్తి చెప్పారు ఇవాళ ఎన్నికల్లో. ఇవాళ మీ అందరికీ నా శిరసు మంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఎటువంటి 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 అద్భుతమైన తీర్పునిచ్చినందుకు. తీర్పు అంటే ఇది ఇది ఒక ప్రజల్లో నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఏదైనా ఉద్యమం ప్రజల నుంచి రావాలి. మేము పోరాడతాం పార్టీ, మా మాకు తోడు ప్రజలు కలిస్తే ఇక మన ఉద్యమానికి అంతంటూ ఉండదని. అలాగే ఈనాడు ప్రజలంతా మమేకమయ్యారు, భయాందోళనకు గురి చేశారు అందరినీ. ఏదైనా మాట నోరు తెరిస్తే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టడం, లేకపోతే వాళ్ళని భయాందోళనకు గురి చేయడం, ఇలా లేకపోతే హత్యలు చేయడం, మానసిక క్షోభ పెట్టడం, ఇలాంటివి ఎన్నెన్నో. అటువంటిది జనం నిశ్శబ్దంగా ఒక సునామీ వచ్చే ముందు ఎలాగైతే నిశ్శబ్దంగా ఉంటుందో సముద్రం, అలా ఒక ఎలా అలై మీరంతా కూడా విజృంభించి ఈనాడు రాష్ట్రమంతా కూడా హిందూపూర్ ఇవాళ మూడోసారి నన్ను గెలిపించారు. ప్రతిపక్షంలో ఉంటూ కూడా అలాగే అన్న క్యాంటీన్ నడిపే మనం, వాళ్ళు ఎత్తేసిన అన్న క్యాంటీన్ని, అలాగే ఇక్కడ అంటే ఆరోగ్య రథం ఆసుపత్రి చూస్తున్న వాళ్ళు ఎటువంటి పరిస్థితుల్లో ఉందో. తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు ఆసుపత్రిని ఎలా ఎంత ఉన్నత స్థాయికి తీసుకెళ్ళాము, కార్పొరేట్ హాస్పిటల్స్ తో ధీటుగా మన ఆసుపత్రిని తీసుకెళ్ళాం. అలాగే లేపాక్షి మా ఉత్సవాలు చేయడం జరిగింది. లేపాక్షిని అంతర్జాతీయ స్థాయిలో దాన్ని దృష్టిలో యునెస్కో దృష్టిలో తీసుకెళ్ళడం జరిగింది. ఇవన్నీ మళ్ళీ మనం చేస్తాం. అభివృద్ధి, సంక్షేమం.